ఓం నమః శివాయ. Welcome to Sita Sharma success Mantra. డబ్బు లోటు లేకుండా ఉండాలి, లేకపోతే ఆర్థిక ఇబ్బందులు తీరిపోవాలి, ఎప్పుడు కూడా ఇంట్లో వాళ్ళందరూ హాయిగా హ్యాపీగా ఉండాలి అని అంటే కొన్ని చిన్న చిన్న పరిహారాలు అనేవి ఆచరించాలి. ఆ పరిహారాలు ఆచరించడం వల్ల ఏంటనంటే ఏదో మన గ్రహాలు గనక బాధపడుతున్న వాటి వల్ల మనం బాధింపబడుతున్నాం అనుకోండి, అవన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి అన్నమాట. ఎక్కువగా ఏంటనంటే మనం ఇంట్లో నలుగురు ఉన్నాననుకోండి, నలుగురికి నాలుగు రాసులు, నాలుగు నక్షత్రాలు, ఎవరి వాళ్ళవి వాళ్ళకి, ఎవరి గ్రహాలు వాళ్ళవి, ఎవరి బాధలు వాళ్ళవి, ఎవరి అవే అనమాట. సో ఏంటంటే నలుగురిలో ఏ ఒక్కరు బాధపడుతున్నా మనకి బాధేనండి. సో అందరిది కూడా ఏంటంటే ఒక్కొక్కరికి వాళ్ళ జన్మ నక్షత్రం తెలీదు, రాశి తెలీదు. సో ఏమీ లేకపోయినా మనం కొన్ని రెమెడీస్ అనేవి ఆచరించాలన్నమాట. వీటి వల్ల ఏదనంటే మన ఇంట్లో వాళ్ళందరి పేర్లు, గోత్రము అన్నీ కూడా తెలుసుకొని చక్కగా ఏంటనంటే ఒక శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం అనేది చేయాలి. దేంతో చేయాలి, ఎప్పుడు చేయాలి అని అంటే మంగళవారం నాడు ఎర్ర కందిపప్పు అంటే మసూర్ దాల్ అని చెప్పేసి అంటారనమాట. కొంచెం తీసుకొని గుప్పెడు తీసుకొని వెళ్ళండి. ఏంటి కొన్ని శివాలయాల్లో బయట శివలింగాల నుండి మనమే అభిషేకం చేసుకునేటట్టు ఉంటుంది. సో ఏంటంటే అక్కడికి వెళ్ళి మీ చేతుల మీదటే మీరే మంగళవారం నాడు చక్కగా అభిషేకం అనేది చేయండి. దాంతో ఉట్టి ఇట్లా వాటిని ఇట్లా పప్పులో ఇట్లా వేయాలన్నమాట. ఎటువంటి వాటర్ కలపద్దు. వేసి తర్వాత కావాలంటే మీరు అభిషేకం అనేది వాటర్తో కూడా చేయొచ్చు. చేసేటప్పుడు ఏంటంటే ఓం రుణముక్తేశ్వరాయ నమః, ఓం రుణముక్తేశ్వరాయ నమః అనేది చదువుకోండి. ఈ మంత్రాన్ని చదవడం వల్ల ఏంటంటే ఎటువంటి రుణాలు, ఎటువంటి అప్పులు ఏవైనా ఉంటే అన్నీ తీరిపోవాలి అని చెప్పి మనం మనస్ఫూర్తిగా నమస్కరించు చేస్తున్నాం అన్నమాట. సో ఎటువంటి బాధలైనా సరేనండి, ఈ ఈతి బాధలు లేకపోతే అప్పుల బాధలు, financial problems, main financial problems తొలగిపోవాలంటే ఇది బెస్ట్ రెమెడీ అనమాట. ఒక్కసారి చేయండి చాలు. మీరు చూడండి, ఎటువంటి ఇబ్బందులైనా సరే ఉంటే అవన్నీ తొలగిపోయి చక్కగా హ్యాపీగా ఉంటారు. ఫినాన్షియల్ ప్రాబ్లం కొంచెం తీరుతుందండి. మీకేంటంటే ఇంత పెద్ద ప్రాబ్లం ఉన్నప్పుడు కొంచెమైనా సరే సొల్యూషన్ దొరికితే ఎంతో రిలీఫ్ అనేది ఇస్తుందన్నమాట. కొద్ది కొద్దిగా అండి, అంతా ఒక్కసారే పోవాలనేది కూడా మనం అనుకోకూడదు, ఎందుకంటే అది కూడా సహజం కాదు. మనం కష్టపడుతూ ఉండాలి. కొంచెం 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 కష్టపడుతూ ఉంటే ఆ హ్యాపీనెస్ అనేది ఎప్పటికైనా సరే మనకి లభిస్తుందండి. త్వరలోనే లభిస్తుంది, ఎప్పటికైనా కాదు, అతి త్వరలోనే ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉంటారు, హెల్దీగా ఉంటారు, వెల్తీగా ఉంటారు. సో ఈ చిన్న రెమెడీ ఆచరించి చూడండి, చక్కగా ఫాలో అవ్వండి, మీకు ఎటువంటి రుణ బాధలు అనేది ఉండవన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sita Sharma success Mantra.